బండి 20 ఏళ్ళ బండి, నా మొడ్డల బండి ఇది. నువ్వు 20 ఏళ్ళ బండి ఇన్నాళ్ళు వాడుతున్నావా? సైకిల్ కూడా ఏలంజ కొడుకు దెంగడు ఇన్నాళ్ళు. 20 ఏళ్ళ బగ్గే ఆతులో బగ్గి ఇది.
మా అబ్బాయి బాయ్.
దీన్ని దెంగి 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 సాగలేక సాగలేక నిన్ను సతవ దెంగిపోయింది.
ఏ బండి అయినట్టు కన్నా లేదే ఇది.
ఏం రాంగా బండి రెడీ కాలే?
నా రెడీ కాలన్నా, స్టార్ట్ కాకుండా.
స్టార్ట్ కాలేదనే కదరా నీకు ఇచ్చేది.
ఇంకా ఏంది స్టార్ట్ చేసావురా 4 రోజుల నుంచి నువ్వు?
సేని 4 రోజుల నుంచి అంటే అది కాయలు పోయినా ఏం పోయినా ఏం అర్థం కాకుండా ఉంది.
ఏం చేస్తారా, 4 రోజుల నుంచి పోస్ట్ మార్టం చేస్తున్నా, అన్ని పోయారు అన్ని పెరికి పెరికి పెట్టినావు.
ఏంది వైర్లు అట్నే ఉన్నాయి?
నా నువ్వేం కొత్త బండి లేనా, నాకేమి షోరూమ్ బండి ఏం తెచ్చిలే నాకు.
కొత్త బండి అయితే నీకెందుకు ఇచ్చారు స్వామి?
ఏది కొత్త బండి?
కానీరా స్వామి.
మా అబ్బా పిచ్చలేసిన బండి రేది ఏమనుకున్నావు?
మీ అబ్బాయి లేపితే ఏం, మీ తాత లేపితే ఏం లే.
ఇది వాళ్ళ అబ్బాయి సెంటిమెంట్ బండి. నువ్వు ఎట్లా స్టార్ట్ చేయదాన్ని.
చిన్న కొట్టు బాయ్ ఇరిగిపోయి
ఈడు కిక్ రాడు కొట్టలేకున్నాడు.
కొడా.
ఈడు ఏం మెకానిక్? ఎవర్రా నీకు పని నేర్పింది?
ఏంది నాను వా
ఈయనకి సారం లేదు కాళ్ళల్లో ఈయనకి.
ఒరే పిక్కలో కేజీ కండలేదు, ఏందిరా నువ్వు ఏం కొడుతున్నావు నువ్వు?
ఈడి ఆడ బైక్ మెకానిక్ అయినాడు.
నా నేను స్టార్ట్ చేసేటప్పుడు ఊరికే ఉన్నా చెప్తున్నా.
ఊరికనేది కాదు, ఈరోజు స్టార్ట్ కాకుండా కనుక నీకు చేస్తా పోస్ట్ మార్టం.
ఏంది మడ్డలో బండి ఇది,
ఈయనకి ఇచ్చేటప్పుడే ఒకసారి కొడితే స్టార్ట్ అవుతుంది అది.
ఏందిరా నీ
మడ్డలో బండి.
ఈడు ఏమో చేసినాడు.
చేత కాదని చెప్పు, తీసుకుపోయి ఇంకోసారి పోతా.
తీసుకోమో తీసుకోమో.
సరే తీసుకోపోతా, కరిపి మా ఆయన కరిపి,
కరిపిరా మొత్తం కరిపి.
కరిపియాను నేను.
నా డబ్బులు నాకు కరిపి.
నువ్వు తీసుకోమోతా అన్నప్పుడు కరిపియాను నేను,
కరిపియావు.
ఎందుకు కరిపావురా?
ఇదేంది ఈడు?
కరిపియాను అంతే.
ఏమిరా
ఏందిరా మా బండి మాకు కనిపించి మొత్తం డబ్బులు.
అవురా కనిపించిరా? ఏ అద్దురా, ఏ దాన్ని చూడు, దాంట్లో ఒక్క పాటు నందిరా, దాంట్లో అన్ని ఊడబెరికి పెట్టావు.
మీ దాన్ని కూడా ఊరు వరకు ఊరు వరకు అభ్యంతరం.
ఒరే నువ్వు చేస్తున్నావా? మొత్తం కూడా ఎవరికి పాతిని మీకు అమ్ముకుంటున్నావా?
అవురా అన్ని ఊడబెరికి ఎట్ట పెట్టావు ఏందిరా?
అన్నీ చూడు ఎట్ట పెట్టినాడు ఎవరు తీసి చూడు.
అన్ని ఊడబెరికి పెట్టినావు.
నా మీకు పని చేసి తెలుదు ఏం తెలుదు, ఊరికి అరసకున్నాడు.
ఏ నీ చేత కాదు, నువ్వు బండి మాకు డబ్బులు కనిపించి తీసుకొస్తాం.
డబ్బులు కరిపియాను నేను, కరిపియాను.
ఎందుకు కరిపావు?
నా కాడికి ఒక్కసారి వచ్చాక నేను కరిపియాను, కరిపియాను అంతే.
ఎందుకు ఒక్కోసారి వచ్చా కరిపావురా? బండి స్టార్ట్ చేయి.
ఏంది
ఒరే అయింటుందని చెప్పి మేము వచ్చినాము.
ఆతులో బండి ఇది.
ఏ నువ్వు పెద్ద హాస్పిటల్లో పడతావు దీన్ని స్టార్ట్ చేసేసరికి.
ఆతుల బండి ఈడు మొట్ట మీద ఏం మాట్లాడతాడు వీడు?
ఏమిరా గబ్బునా కొడక, బండి మా అబ్బాది ఇది.
ఆతుల బండి ఏం రా? వాళ్ళ అబ్బాయిరా.
మీ అబ్బాయి అయితే మీ తాత అయితే నాకు సంబంధం.
వాళ్ళ చేసి బతికేంది నోట్లో ఉత్సాహం వస్తుంది నీకు.
మళ్ళా ఎట్లా చూసుకోవాలరా, డొప్పలు డొప్పలు అన్నీ పెరిగి పెడతా, ఎంత బాధ అవుతుంది నాకు దీని చూస్తుంటే.
వాళ్ళ చేసి బతికేంది ఉత్సాహం వస్తుంది నీకు. మొట్టల పెంకి అది ఇది అంటే వాళ్ళ అబ్బాయిది బండి.
పెట్రోల్ ఉండాలా, పెట్రోల్ 5 లీటర్లు ఉండాలి, దిగిపోయినట్టట.
పెట్రోల్ దిగిపోయిన లెక్క కనిపోతానా ఎట్ట నీకు?
ఒరే పెట్రోల్ లేదురా, మరి ఎందుకు స్టార్ట్ కాలేరు అది?
నువ్వు డొప్పలే తెంగిపోయినావు అన్ని ఊడవరికి పెట్టినావు.
ఈ నా కొడుకు అమ్ముకునే అమ్ముకుంటాడు వీడు. చూస్తాడు అట్నే కనతాడు వీడు.
ఏం నాను అమ్ముకున్నా గుమ్ముకున్నా అంటే బాండ చూడున్నా చెప్తానా.
అవురా ఏమన్నా అమ్ముకునే బండి ఒకటి పెట్టుకొని ఏది?
బండి నీకు ఇచ్చేటప్పుడే బాగుండేది, ఇప్పుడు ఏంది రిటైర్ చేసి పెట్టినావు దీన్ని?
ఏ ఏదిరా అరే ఏ ఉండరే, ఇప్పుడు బండ్లో చూడు, దానికి లీటర్ పెట్రోల్ లేదు, 5 లీటర్ పెట్రోల్ పంపించిన పెట్రోల్ లేదురా రే.
నువ్వు చూసా పెట్రోల్ ఉంది?
నేనే తెచ్చిచ్చేది.
నువ్వు చూసా? ఇప్పుడు అంటా దాన్ని పెట్రోల్ ఉందో లేదో.
అంటే అన్నీ ఇప్పి పెడతావా?
ఏం మళ్ళా నువ్వు అంటే నాకు గుద్దల మండితే బాగా చెప్తానా మొట్టన పని చేయని దెంగుతాడు సిరి.
అన్నీ ఇప్పి పెడతావా? ముందు డొప్పలు కడిపిరా, డొప్పలు కడిపిరా రే, డొప్పలు కడిపి.
అతన కరిపోయాను పో, కరిపోయాను నేను, కరిపోయాను.
ఎందుకు కడిపావురా? ఎందుకు కడిపావు?
మీరు బెదిరించేసి దౌడ దద్దరిచాది ఏం లే చెప్తానా.
తమాషాలు తెలితే దవడ దద్దరిచ్చాలి. ఏమి
ఒరే నువ్వు మెకానిక్వా ఏమైనా ఉగ్రవాదివిరా? మీది మీదకి వచ్చినావు, అంత లేవు జానడ్ లేవు నువ్వు.
ఏమి రీడు అత్త?
నో.
ఒరే అదేదో రిపేర్ చూడరా, ఊరికి ఎందుకు కొడతావురా మేము వచ్చినామని చెప్పి ఎగిరెగిరి ఎగిరెగిరి కొడతాండావు.
ఏ బండి స్టార్ట్ కావాలా ఈ రోజు ఎట్టనైనా సరే. బండి డొప్పలు బిగించు, అన్ని బిగించు.
కాకుండా ఏం చేస్తావు?
కొత్త బగ్గిరా ఇది, మా అబ్బా కొనుక్కునేప్పుడు.
షోరూమ్ బండి కొత్త బగ్గి అంటే నా కాడ తెచ్చిచ్చినాక ఎట్లా నిన్నా?
మా అబ్బా ఎట్టంది ఏమిరా, బాగుంది, స్టార్ట్ కాలేదని తెచ్చినావు నువ్వు. డొప్పలు నువ్వు పెడతావురా?
అతి మాట్లాడితే తంతాడు, తొందరగా చేయి.
పో పో తీసుకోంబో.
ఏంద్రా యాడికి పోతారా?
ఏ నీకు గుద్ద పడిచింది నీకు?
గుద్దలు అంటే గద్దలకే ఉడతా.
ఏం నా కొడుకుడు బండి తీసుకుపో అంటాడు.
పొట్టకాయలతో కొడితే ఒళ్ళంతా షేక్ అవుతుంది నీకు.
ఏ కాదు, ఒటకాయ కాదురా.
పో నేను చేయను పో, బుద్ధి చెప్పుకోపో.
ఓటకాయలంతా ఏం నా కొడుకు రాను
నేను చేయను,
ఏ రా నువ్వు మర్యాదగా చెయ్యి,
జిట్టేడు ఏం మాట్లాడతాడు వీడు?
చేయను పోనా.
బండి స్టార్ట్ కావాలి ఈరోజు.
నువ్వేం బెదిరించే చెప్తానా?
అన్నకు కోపం వచ్చా తంతా నిన్ను కిందేసి మర్యాద డొప్పలు బిగి.
అన్న కోపం వచ్చి నీ కోపం వచ్చి నాకేం భయమా? నువ్వు మీరేమైనా బొల్లేను కదా.
ఏ బండి కొత్త బండి,
చేయను బో, చేయను బో.
ఓ నా కొడుకు బండి పోయి తీసుకుంటే ఎంత నయంగా తీసుకున్నాడు వీడు, ఇప్పుడే ఎట మాట్లాడతాడు వీడు?
బండి కొత్త బండి, నువ్వు మర్యాదగా దీన్ని స్టార్ట్ చేయి.
అన్ని డబ్బాలు డబ్బాలు అన్ని దింగితా నేను చెప్తానా.
ఏ నీకు బండి ఇచ్చేటప్పుడు కొత్త బండి, ఇప్పుడు చూడు డొప్పాలని కూడా పెరిగినావు.
తాయ్ ఎన్నిసార్లు కొడతా కిక్కు?
మీరు లంచం దింగినట్టు దింగింటేనే అది మొడ్డ కుడిపోయినది, మళ్ళీ నాకు తెచ్చిచ్చావు.
నువ్వు ఎందుకు పీకనీకి ఉండవా? నువ్వు రిపేర్ చేయడానికి కాదు ఉండేది,
ఏంది పీకనికా?
నువ్వేం చేయనికినావుగా?
ఏం చేయనీకి ఉండవు నువ్వు? మెకానిక్ కాదు.
ఏం చేయనికా?
నీ జుట్టు ఉంది ఇంకా, జుట్టు చూడు ఎట పెట్టుకున్నాడు వీడు. ఇటు నా నల్ల బైక్ తయారు చేస్తాను ఈయనకి ఇచ్చినావు నువ్వు.
నా చెప్తా నా బుద్ధి తిడితే బాగుండదు.
వాడు యాడా ఇది బగ్గి బాగా తిరిగే బగ్గి, మా అబ్బా ప్రేమతో చూసుకుంటానే, వీడేదో లేపుతానని తెలిస్తే ఇంటికాడికి తీసుకొని వచ్చిన, దీని డొప్పలని కూడా పెరిగాను.
తాయ్ మళ్ళీ ఏందో నీకు పని నేర్పినాడు ఎవర్రా? నీ బొచ్చు ఉంది ఇంకా, నువ్వు మెకానిక్వేనా అసలు?
మెకానిక్ కాకుండా మొడ్డకుంటానేమన్నా.
మరి చేయరా దాన్ని బాగా చేయి మరి.
ఎందుకున్నారా చేయరా, స్టార్ట్ చేయరా రే, స్టార్ట్ చేయి,
ఎగిరెగిరి ఎగిరెగిరి తంతాండావు చేతగా కూడా మళ్ళీ బండి తీసుకు బాధ్యత అంటావు.
ఇక్కడేమన్నా బియ్యాలే
తీసుకో,
కొడితే ఫుట్బాల్ ఎగినట్టు ఎగురుతావు.
నా నువ్వు ఫుట్బాల్ గిట్బాల్ అంటున్నావు, నాకు తిక్క తెంగితే బాగుండదు.
ఇద్దరికి తిరిగిచ్చి తిరిగిచ్చి మాట్లాడుతున్నావే బొచ్చుగా. చేతులైతే బండి తయారు చేయి.
చెయ్యి బండి చెయ్యి,
ఎందుకు పెట్టుకున్నావు మరి? పెట్రోల్ దెంగి అమ్ముకున్నావు,
చెయ్యి, కొట్టు కొట్టరా రే, కొట్టు కొట్టు.
పెట్రోల్ అమ్ముకున్నావు.
యాతలో బండి, మొడ్డలో బండి.
ఈరోజు రాకుండా టైర్లు కూడా అమ్ముకుండాడు.
అవురా చూడు అన్నీ ఊడబెరుకుని అమ్ముకునేవురా నువ్వు దీంట్లోటివి. మా అన్ని కొత్త కొత్త సామాన్లు.
నా మధ్యలో పాతాళానికి దెంగి 10 రూపాయలు ఇచ్చారు, దెంగిపో 10 రూపాయలు.
పాత సామాన్లు తెగమంటే మా బాబాకి.
మొడ్డలో బగ్గి ఇది ఆతున్నట్టుంది.
ఏ ఏం రా కళ్ళు కనపడకుండా మాట్లాడతావు నువ్వు?
ఏం నా కొడుకుడు
ఇంత కొత్త బగ్గిని పట్టుకుని నువ్వు ఏమంటారు నువ్వు?
కళ్ళు కాదు కొత్త ఆతులో బగ్గి అది.
వచ్చారా నీకు?
ఏమిరా
మరి తల్లి తింటాడు వీడు, తల్లి తింటావు నువ్వు.
ఏంటికి నా మొడ్డ మీద నువ్వు మటన్ చెప్తే
తల్లి తిండికి ఉన్నారు నువ్వు.
కాదురా, కొత్తది మా అబ్బా బగ్గి ఇది. ఎప్పుడు మా అబ్బా 20 ఏళ్ళు అయింది తీసుకొని బగ్గి బాగా నడుస్తుంది. అది స్టార్ట్ చేయరా అంటే స్టార్ట్ చేయవా?
టాటా ఏస్ తెచ్చుకోపో, నా ఒక మాట చెప్తా నీకు.
ఏం చెప్తావురా?
నువ్వు అయ్యిందిలే.
ఏం చెప్తావు?
ఆవులు పట్టుకో చెప్తా.
ఏం చెప్పు.
ఎత్తి దాంట్లో దెంగుదాం 20 ఏళ్ళ బండి మొడ్డ అంటా ఇంకా.
ఏం నా కొడుకుడు?
ఏమంటే
ఇంజన్ సీజ్ అయింది పోనా.
ఏంది ఇంజన్ సీజ్ అవుతుంది? ఎందుకవుతుంది?
ఇంజన్ సీజ్ అయింది పో, కొత్త ఇంజన్ వేయాల్సిందే.
మర్యాదగా కొత్త ఇంజన్ అది. నువ్వు బగ్గి నా బండి నువ్వు అమ్ముకోండి, నువ్వు ఈ బండి పెట్టావురా నువ్వు.
ఈ నా కొడుకు అమ్ముకునే అమ్ముకుంటాడు ఇంజన్ గింజన్. పాత తగిలిచ్చాడు ఏమో వీడు.
ఏ
ఎన్నిసార్లు కొడతావు? అది ఎట్టాడు చేయి, ఏదైనా బయట వైర్ల గీర్ల తగిలిచ్చి స్టార్ట్ చేయి.
మర్యాదగా బండికి డొప్పలన్నీ తగిలిచ్చి.
నీకొచ్చా నాకొచ్చా నా పని.
మరి చేయరా, ఏంది ఎగిరెగిరి ఎగిరెగిరి తంతాడావు బొచ్చుగా? నీ బొచ్చు ఎంగ తయారు చేసి బండి.
అతలో బండి ఇది.
ఈ తన్ను తన్ను మాట వినలేడు.
ఏమిరా రే
నాను
ఈ బతకలేని వేస్ట్ నా కొడుకు.
తంతే దొమ్మలు పగులుతాయి.
దొమ్మల రాడ్ల రాడ్లు దెంగితే కళ్ళు గిర్రని తిరుగుతాయి.
ఏం చదువుతారా చికెనా కొడుక?
రాట్లేదు దెంగుతావు,
స్టార్ట్ చేయి ముందు.
నా మొట్టనా ఏం పనా చేయను బో,
దెంగురా.
ఎందుకు చేయరా రే?
చేయను బో, నేను చేయను, నేను
ఏ మర్యాద లెక్క కట్టిరా నా కొత్త బగ్గీడా దా.
వాడిని ఇరుసు, వాడిని ఇరుసు కూర్చోబెట్టాడా? ఇరుసు వాడిని. ఈ కారం దెంగుతున్నావు నువ్వు?
చేయను.
నువ్వు మర్యాదగా బండి స్టార్ట్ చేసి ఇచ్చానే డొప్పలు తగిలి నాది కొత్త బగ్గి.
మళ్ళీ నల్ల బోర్డు పెట్టినాడు, మంచి బోర్డు పెట్టినాడు మెకానిక్ వర్క్ అని.
నా ఇష్టం,
ఏందిరా నువ్వు
నా ఇష్టం అప్పుడు చేయరా.
చేయను.
చేతగా నా కొడుకు ఎందుకు పెట్టుకునే అంత బోర్డు మరి?
నాకు ఇష్టమైనప్పుడే, నాకు ఇష్టం ఉంటే చేస్తాను అంటలే.
ఎందుకు అంటే
అదే
ఏ వీడు తాగినాడే వీడు, బొచ్చుగాడు రొంతలేడు.
మీరు మొట్టలో 1000 రూపాయలు ఎత్తుకొచ్చానని పెద్ద బెదిరించాల్సిన అవసరం లే.
ఏందేందో మాట్లాడుతాడు వీడు.
మర్యాదగా బండి ఇప్పుడు ఏం ఇప్పుడు అప్పట్లో మా అబ్బాయి ఏందనుకునే మా అబ్బాయిలే ఇది గబ్బునప్పుడుగా.
మీ అబ్బా తోలితే ఏమి, ఎవరు తోలితే నాకేంలే. కానీ
వీడు ఆటలాడుకుంటాడు వీడు. వీడు ఏ ఏ జాంగులు ఎగిరెగిరి ఎగిరే కొట్టడం ఊరికే.
ఏ పిక్కల కేజీ కండలేవు, నువ్వు ఏంది స్టార్ట్ చేస్తున్నావు రా దాన్ని? నువ్వు ఎక్కడి మెకానిక్ రాను కొండగా దిగురా దా దిగు దిగు మా బాబాకి దిగు.
ఈయన మొహం చూసి ఎందుకు ఇచ్చావు బండి నువ్వు?
ఏమిరా
ఏం రా నీకేం మూడు వచ్చింది బండి చూసంటే?
ఆతలో బగ్గి ఇది.
ఏం నా కొడుకుడు
దిగు మర్యాద దిగు.
నా ఒకటకాయమైన లేదు, మళ్ళీ బగ్గి అంటే
ఏమంటున్నావు పడవు?
లేపి దెంగుతా నిన్ను దెంగుతారు ఎత్తుకొని పోయి. ఒరేయ్ దాంట్లో పెట్రోల్ లేదురా నీ బతుకులోనా మాట.
ఏందిరా పుట్టు పుట్టు అంటే
పెట్రోల్ అమ్ముకుని ఉత్త బండి కొడుతున్నా రా మా ముందర.
ఏంది? షార్ట్ అయితేనే పెట్రోల్ అని మొడ్డ షార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది, ఆఫ్ అవుతుంది, దాంట్లో పెట్రోల్ లేదురా.
ఏనా పోతున్నా బగ్గి అన్న ధన్యవాదాలు లేదన్నాను.
నాది పల్సర్ బండి రే, ఈడ్చుకుంటా పోతా నేను తాడుతా ఎన్నికలు కట్టుకొని చూసుకో.
అవో చూసాంలే.
ఏ
దాంట్లో ఉత్సానే పోయిరా, ఉత్సానే పోయిరా నీ బతుకునే పెట్రోల్ అమ్ముకునేట్టు ఉండవు నువ్వు.
ఏ ఏ మళ్ళీ ఎందుకు పోయిందిరా? మళ్ళీ ఎందుకు పోయిందిరా?
నా ఏమోలే, నా అది మొట్ట ఆడ షార్ట్ అవుతుంటే కదన్నా.
ఇప్పుడు అయిందే
ఒరే పెట్రోల్ లేదురా దాంట్లో చూసుకో, ఉత్సానే పోయిరా రే.
మా తాత బండి 20 ఏళ్ళ బండి, కొత్త బండి నాది.
కొత్త బండి 20 ఏళ్ళ బండి, నా మొడ్డల బండి ఇది. నువ్వు 20 ఏళ్ళ బండి ఇన్నాళ్ళు వాడుతున్నావా? సైకిల్ కూడా ఏళ్ళంజ కొడుకు దెంగడు ఇన్నాళ్ళు 20 ఏళ్ళ బగ్గే ఆతులో బగ్గి ఇది.
మా అబ్బాయి పోయి
దీన్ని దెంగి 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 సాగలేక సాగలేక నిన్ను సతవ దెంగిపోయింది దీనికి.
ఏ నా బగ్గి ఇనప టాటర్.
ఏం మడ్డలేదు దీంట్లో. ఇనప టాటేరా?
ఒరే
టాటేరు ఒట్టకాయమైనా లేదు, ఇది టాటేరా?
ఏం నా కొడుకుడు?
ఏందిరా ఏందనుకున్నావు?
ఈడొకరు, ఈడొకరు, ఏంది ఆడొకరు,
ఈడొకరు ఈడొకరు ఆడొకరు ఈడొకరు. చెప్పు.
అంతమందికి వస్తాదిరా ఇది.
మొడ్డ అందుకే గుద్ద తెంగించుకొని మొడ్డన్న పాటలు ఏం పనికి రాకుండా కిక్కురాట్లు చూడు.
హాయ్.
బా పెద్ద స్టామినా బండి ఇది.
ఏమనుకున్నావురా రే, పెద్ద పెద్ద లారీలు కూడా గుంజుతుంది.
నువ్వు ఏమిటికి తీసుకున్నావురా మరి?
ఇదే అదో ఆ పల్సర్ బండి నువ్వు గుంజమని
చేతగా అడుగు, ఎందుకు తీసుకున్నావు?
నా బండి కొత్త బండి, ఇది రిపేర్ చేసి
ఇది గుద్ద.
వీడు ఉండే బల్బులు కూడా వికాడు, ఉండే బల్బులు కూడా వికాడు.
దీంట్లో 5 లీటర్. ఒరే మా అబ్బ కన్ను రాది, మా అబ్బ కన్ను రా, లైట్ మా అబ్బ కన్ను రాది,
ఎవరిని? మీ అబ్బా కన్ను పోయింది, లైట్
ఓ
మా అబ్బ కన్ను.
వల్లంగాడు.
బా పిల్లలు మీ అబ్బా కంట్లో మొడ్డ పెట్టినట్టున్నాడు, అందుకే అట్ట పోయింది అది.
ఏం నా కొడుకురా వాళ్ళబ్బ అంటే?
ఏమిరా గుద్దగాడ కొవ్వేమిరా, లైట్ పగలే గబ్బునా కొడక నువ్వు. దీంట్లో 5 లీటర్ పెట్రోల్ ఉండాలా? పెట్రోల్ ఏదిరా?
ఉచ్చ వచ్చా అదే పెట్రోల్ అనుకొని ఇంకా
దీంట్లో 5 లీటర్ల పెట్రోల్ ఉండాలి. నా పెట్రోల్ ఏడికి పోయిందిరా?
ఉచ్చ కూడా లేదు దాంట్లో. నువ్వు 5 లీటర్ల పెట్రోల్ ఉందంటున్నావు, మళ్ళా అవులే లేకుండా నువ్వు పెట్రోలే లేదా చూసుకో చూసుకున్నా చూసుకో.
ఏ నాకేం ఏ నువ్వు మర్యాద పెట్రోల్ తెచ్చిందంటే పోపిచ్చి నా బగ్గి నాకు ఇయ్యే. నా బగ్గి నా 5 లీటర్ల పెట్రోల్ వచ్చా
సుక్క పెట్రోల్ లేదు నాకు ఇచ్చేటప్పుడు లేదు లేబన్నా, మళ్ళీ ఇప్పుడు ఏం నా కత్త దింగుతున్నావు నువ్వు
లేదు లేబి. నేను ఎప్పుడు అన్నారా నిన్ను?
అనలేను.
ఏమన్నా
నువ్వు మొడ్డల మాటల మాట నాకు చెప్తానా?
ఇవన్నీ కాదు, మర్యాదగా నువ్వు నా బగ్గి 5 లీటర్ పెట్రోలు.
నా మొట్టనే పోనా దాంట్లో ఏం లేదు.
ఒరే ఉన్నది లేరా స్వామి, పెట్రోల్ ఉన్నది లేరా దీంట్లో?
నా
ఏ మా
ఉన్నది లేరా స్వామి?
నువ్వు గుద్దలెంగే కాడలేవు, వంగబడే కాడలేవు, ఎందుకు చెప్తా ఉన్నావు ఊరికే?
ఏ జుట్టులో మడ పెడతా.
నీ మొహం చూస్తుంటే అట్నే.
నువ్వు చెప్తానన్నా, నాకైతే తెలుదున్నా. ఇదో నీ బీగాలు నీ కథ కంబు అంతా మాకు
ఒరేయ్ నువ్వు చేతగా నా కొడుకు అని అర్థమైపోయింది, నువ్వు దిబ్బల మీద గొట్టకాయలు ఎరుకున్న నా కొడుకు అని అర్థమైపోయింది, నువ్వు వేస్ట్ నా కొడుకు అని అర్థమైపోయింది. మర్యాద మా డబ్బులు మాకు బిగించి 5 లీటర్లు పెట్రోల్ పోసి అంటున్నాడు.
బిగికుంటే ఇప్పుడు ఏం చేస్తావు?
గుద్దవాడు తన్ని ఈయన మనం పెట్టిపోతాం.
దా దా రే ఆడంటే కొత్త బగ్గి, అదో ఆ బగ్గి వేసుకొని పోతాం.
నీకు ఎవడు అడ్డమొచ్చాడు? నీ ఓనర్ ఎవడో పిలుచు.
మా బగ్గికి బదులు ఆ బగ్గికి వేసుకుపోతాం. నువ్వు మా అబ్బా బగ్గి ఏమన్నా సవారి, నేను ఆ బగ్గి వేసుకొని పోతా. బాయ్.
ఏంటికి? నో ఇదో చెప్తానా,
అంతేపా ఆ బండి
ఏ మా అబ్బా బగ్గికి బదులు నీ బగ్గి వేసుకుపోతాను.
అంతే మరి.
నీ అబ్బా నువ్వు నా బగ్గి తయారు చేయించాలా, నీ బగ్గి తోలు తిరుగుతా.
అమ్మతోటి చెప్తానా, బగ్గి కింద ఎంగుతా.
అమ్మతోలే నాయనతోడు మరి దీన్ని తయారు చేయకూడదు.
పోతాను బండి
నో ఆ బండి 1,00,000 రూపాయలు.
ఈ బండి తీసుకుందాంపా.
నో నో ఓ నో నో ఈ బండి స్టార్ట్ చేస్తారా?
ఆ బండి
దాన్ని తయారు చేయరా, దాన్ని తీసుకుపోతాం.
మేము చేస్తారా చేస్తారా?
ఊరికి అనవసరం పల్సర్ బండి తీసుకుపోతాను రాడు, మడ కూర్చిపోతావు. కానీ ఏం కది
ఈ బగ్గి వేసుకోరా.
నో నువ్వేంది మడ్డలా అంటా?
మరి రాకుంటే
ఏ బియ్యం
నో ఏంది నేను డూమ్ డూమ్ ఇరిదెంగుతా చెప్తానా?
పెడతా ఉంటారు మనం.
కనపడతాంలే.
రానా స్టార్ట్ అయిందిరా.
ఒరే ఏం నా కొడుకుడు, నువ్వు ఆ బండి స్టార్ట్ చేస్తే వీడు ఈ బండి స్టార్ట్ చేసినాడు.
నో రానా స్టార్ట్ అయిందిరా అన్న.
ఫస్ట్ ఎందుకు స్టార్ట్ చేయలేడు? ఒరే ఇది నీవే పెట్టుకో, మేము పోతున్నాంలే.
నో ఎవరు బాకి? నో నేను రాళ్ళతో రాళ్ళు దెంగుతా. నీ మగ గుత్తా దెంగ మొట్టలా.
లేదు పో బండి రా అంటే ఏమో నా కొడుక.
నో దెంగుతానా నేను?
దెంగు నువ్వు పోరా, మా పాత బండి దొరకపో.
నువ్వు నా బగ్గి ఇస్తావా?
పో వేసి నా కొడక బండి తయారు చేయరా.
నా బగ్గి ఇస్తావా ఇయ్యవా?